అరే మామ, రేపటి నుంచి ఇంటర్ పరీక్షలు కర్రా, సైనవారా? దేవుడి పైనే భారం వేశాను రా.
దేవుడు పైనే భారం వేశాం.
శివుని శిరస్సుపై గంగా భవాని, శివాని తొడపై గణనాథుండు, నలుగురి మధ్యన నయనానందము నవ్వుచు ఉన్నాడు కుమారస్వామి, చంద్రుని ముందు అరటి పండు.
అరే నాని, మంచిగా రాయు పరీక్ష, సరేనా? అటు ఇటు చూడకు. ఈ ఆడపోరాళ్ళు మాట్లాడితే మాట్లాడకు, నీది నువ్వు రాసుకో, సరేనా? సరేనే అమ్మా. పెన్నులు పెట్టుకున్నవారా నాని? మొన్న బాసర్లో కొనుక్కున్న పెన్ను పెట్టుకున్నావా లేదురా? ఆ పెన్ను తోటి రాయు, మంచిగుంటది, సరేనా? దేవుడికి కొంచెం మంచిగా మొక్కురా, ఈసారన్నా పాస్ అయితే కొబ్బరికాయ కొడతాని. నీతోటి నాకు సావచ్చినట్టున్నదిరా. అక్కతోటి ఏం లొల్లి లేదు కానీ నీతోటి నాకు సావచ్చినట్టున్నది. నీకేం యాదికత్తే అది రాయిరా బేటా, కానీ వట్టి పేపర్ మాత్రం ఇచ్చి రాకురా. సినిమా యాదికత్తే సినిమా రాయి కానీ వట్టి పేపర్ మాత్రం ఇయ్యకు. 35 పేపర్లు రాసి పెట్టినావంటే ఒక్క పేపర్కు ఒక మార్క్ వచ్చినా అని నీకు 35 మార్కులు వస్తాయిరా, పాస్ అవుతావురా బేటా. కొంచెం ఆడకట్టుకు నా ఇజ్జత్ తీయకురా. నేనేమో నీ గురించి గొప్పలు చెప్పుకుంటున్నా, నువ్వేమో నా ఇజ్జత్ తీయబట్టివి. సరేనే అమ్మా, నేను పోతిగా, నాకు టైం అవుతున్నది. సరేరా బేటా, ఆల్ the best, మంచిగా రాయు. నాన్న ఇయ్యాల్సింది ప్రాక్టికల్ చాలా అవుతున్నాయి. ప్రిన్సిపల్ ఫోన్ చేయగానే మీ దోస్తే కదా, కొంచెం మర్చిపోమనే.
అరే నాని, ఆడు నాతోటి మాట్లాడతలేరురా. నిన్న బీర్ తాగిపిమంటే తాగిపియలేను, నా మీద ముఖం పెట్టుకున్నారా.
150 బీర్కే వచ్చిందా? తాగిపిస్తే ఏమైతుండే నల్లి కుట్టోడా? ఈ పోరడు చదువులో లేడు ఎట్లయినా, కొంచెం ఇట్లయినా మనకు వనకత్తుండే కదా మీ దోస్తు. ఇప్పుడు ఆడితోటి మాట బంద్ చేసినావు. గిసుంటి పనికొచ్చే సోపతులన్నీ ఇడిసబెట్టుకుంటా అంత లాంగాల సోపతి పడుతున్నావు. ఇప్పుడు ఫోన్ చేసి చెప్తావా లేదా? ఈ పోరడైతే ఫెయిల్ గాని అప్పుడు ఉంటది ఆవు నీకు.
ఈ పోరడు సదంది నేనేం చేసి మునుగల్లే నన్ను అంటావు?
ఈ పోరడితోటి చదువుడు సాతగానే కదా, నీకు తెలిసిన దోస్తుంటే అదే కాలేజీలో జాయిన్ చేసినాం. ఇప్పుడేమో మాట బంద్ చేస్తే ఈ పోరడు ఎట్లా పాస్ కావాలా, ఏం కథ?
ఫోన్ చేసి తాగే కొంచెం, నన్ను బతకనిచ్చేటట్టే లేవు గానే. హలో, అరే మామా, ఏడున్నావురా? కాలేజీలో ఉన్నావారా? అరే మా పోరడికి ఇలా ప్రాక్టికల్ ఎగ్జామ్ ఉన్నది కదరా, కొంచెం చూసుకోరా, నీకు రాత్రికి దావతిత్తా గానీ. లేకుంటే నా పెండ్లం మీద నన్ను తీసి బండ కొట్టేటట్టున్నదిరా. అరే నీ కాలు మొక్కమంటే కాలు మొక్కుతా కానీ కొంచెం మా పోరడు ప్రాక్టికల్ అలా పాస్ అయ్యేటట్లు చూడరా, లేకుంటే నా పెండ్లము ఇంట్లో కూడా రానిచ్చేటట్లు లేదురా. అంటే కొంచెం అర్థం చేసుకోరా ఇక, తెలుసు కదా నా పెండ్లం గురించి నీకు.
ప్రీతి, ఒక 5 మార్కుల చిట్టి ఇయ్యవా ప్లీజ్? దీని అవ్వ, దీనికి ఇనబడ్డా ఇనబడినట్టే చేస్తున్నది. ఓ ప్రే.
అరే పొడా, ఏం సప్పుర్రా వెనక? ఇది ఎగ్జామ్ హాల్ అనుకుంటుర్రా లేకుంటే చేపల మార్కెట్ అనుకుంటుర్రా? గుస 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 ఏం సప్పుర్రా అది?
ఓ ప్రీతి, నీకు అప్పటికి డైరీ మిల్క్ చాక్లెట్ కొనిస్తా గానీ ఒక 5 మార్కుల చిట్టి ఇయ్యవా ప్లీజ్? రాజేష్, నేను రాసుకుంటున్నా, నాది అయిపోయినాక ఇత్తా, ఎందుకు డిస్టర్బెన్స్ చేస్తున్నావు ఊకే? మరి ఆ మాట చెప్తే అయిపోతా నల్లి గుడ్ల మరి చెవులు వినబడతలేవు, అప్పటి సంది పిలుస్తున్నా. బ్రో, ఏమన్నా చిట్టీలు తెచ్చినావా బ్రో? తెచ్చినా బ్రో, ఇగో రాసుకో.
బ్రో, ఇవాళ బాటనీ ఎగ్జామ్ బ్రో, జూలో చిట్టి లోటుకొచ్చినావు. కాలేజీకి పోయిన ముఖం లెక్క కొడతలేదు బ్రో నేను చూస్తే. అయ్యో షిట్, ఇవాళ జూ. ప్రీతి, ఒక 5 మార్కుల చిట్టి ఇయ్యవా ప్లీజ్? దీని అవ్వ, దీనికి ఇనబడ్డ ఇనబడనట్టే చేస్తున్నది. ఓ ప్రే.
అరే పొడా, ఏం సప్పుర్రా వెనక? ఇది ఎగ్జామ్ హాల్ అనుకుంటుర్రా లేకుంటే చేపల మార్కెట్ అనుకుంటుర్రా? గుస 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 ఏం సప్పుర్రా అది?
ఓ ప్రీతి, నీకు అప్పటికి డైరీ మిల్క్ చాక్లెట్ కొనిస్తా గానీ ఒక 5 మార్కుల చిట్టి ఇయ్యవా ప్లీజ్? రాజేష్, నేను రాసుకుంటున్నా, నాది అయిపోయినాక ఇత్తా, ఎందుకు డిస్టర్బెన్స్ చేస్తున్నావు ఊకే? మరి ఆ మాట చెప్తే అయిపోతా నల్లి కుట్లా, మరి చెవులు వినబడతలేవా? అప్పటి సంది పిలుస్తున్నా. బ్రో, ఏమన్నా చిట్టీలు తెచ్చినావా బ్రో? తెచ్చినా బ్రో, ఇగో రాసుకో. బ్రో, ఇవాళ బాటనీ ఎగ్జామ్ బ్రో, జూలో చిట్టి లోటుకొచ్చినావు. కాలేజీకి పోయిన ముఖం లెక్క కొడతలేదు బ్రో నేను చూస్తే. అయ్యో షిట్, ఇవాళ జూ. అరే మామ, ఇవాళ రిజల్ట్ కర్రా, చూసుకున్నారా? అరే నాకైతే టెన్షన్ లేదురా, పాస్ అయితే మా నాన్న బండి కొనిస్తాడు, ఫెయిల్ అయితే బర్రెలు కొనిస్తాడు. ఏ ఒక 2-3 నెలలు మేపి ఆ బర్రెలని మా నాన్నకి తెలియకుండా అమ్మి మళ్ళా బండి కొనుక్కుంటారా. అరే నాకు కూడా భయం పడుతున్నారా, మా అమ్మ ఇంట్లోకి రాని అన్నారంటే. నవీన్గా, ఎన్నడు పోంది గుడికి, ఇయ్యాల పోయినావారా నువ్వు? అరే మనం పాస్ కావాలరా, లేకుంటే ఇజ్జత్ పోతుందిరా ఆడకట్టుకు. అరే రిజల్ట్ అయితే చూడురా, జల్ది చూడు. అరే రాజా, నువ్వు పాస్ అయిపోయినావురా. అరే నవీన్గా, ఒక్క మార్క్ తోటి పాస్ అయినావురా నువ్వు కూడా. పాపం మన రాజేష్ గాడు ఒక్కడే ఫెయిల్ అయిండ్రా మన క్లాస్ లకించి. అమ్మా, నేను ఫెయిల్ అయిందే, మందు తాగుతున్నా. అరే నాని, అంత పిస పిస చెయ్యకురా. ఫెయిల్ అయితే ఫెయిల్ అయితే కానీ నువ్వైతే ఇంటికి రారా, నేనేమనగాని నిన్ను. అమ్మ, అందరు పాస్ అయ్యారే, నేను ఒక్కనే ఫెయిల్ అయినా, నాకు బాగా అనిపిస్తున్నా, నేను మందు తాగుతున్నా, బాయ్. ఓ నల్లి కుట్లాడా, నా ముఖం ఏం చూస్తావు? పోరడు మందు తాగుతా అంటుండు ఫెయిల్ అయినా అని. నడు, ఏడు లెంకుదాంపా. అబ్బా, సల్లా ఉన్నారా బీరు. ముండ కొడకా, మందు తాగుతా అని చెప్పి ఈడొచ్చి బీరు తాగుతున్నావారా? మేమెంత టెన్షన్ పడ్డాంరా, ఉరికూరికి ఉరికూరికి అత్తిమి. అమ్మా, ఇది కూడా మందే కన్నే. తాగురా, తాగు, ఇంకా తాగు. నువ్వు ఇంటికి వస్తావా, నిన్ను ఇరగమగా రోట్లేసి చంపుతుందా.